సంక్రాంతి వస్తేనే ఇది పతంగల పండుగ. పిల్లలు, యూత్ అందరు కూడా ఈ యొక్క పతంగల పండుగని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది పని వల్ల కొందరు కూడా హాని జరగడం జరుగుతుంది. చాలా మందికి బాధను మిగులుస్తుంది. చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు, యూత్ అందరు కూడా వాడుతుంటారు. నైలాను ప్లస్ గాజులతోని ప్లస్ సింథటిక్ దారంతోని తయారు చేయడం జరుగుతుంది. దానివల్ల పర్యావరణానికి, పక్షులకి, మనుషులకి, టూ వీలర్స్ పైన ఎవరెవరు వెళ్తుంటారు, నడిచిపోయే వాళ్ళ పైన కూడా ఇది చాలా హాని కలుగుతుంది. అది కాకుండా పిల్లలు ఇది ఏమాత్రం పతంగులు యూజ్ చేస్తే ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ వైర్ కి తగిలితే అది షాక్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. సో ప్రజలు కూడా దీనివల్ల లాభం కంటే, ఆనందం కంటే ఇది ఇబ్బంది కలిగించే ఒక వస్తువు. సో ప్రజలు కూడా, తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని ఏదో సంతోషం కోసం అని చెప్పి వాళ్ళు దీన్ని ఏదో యూజ్ చేస్తే అది చివరికి వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కాకుండా వేరే వాళ్ళు కూడా ఇది బాధ కలిగించే అవకాశం ఉంటుంది. సో ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరు నూలు దారంని వాడాలి, దాన్నే ప్రోత్సహించాలని చెప్పి నేను హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి కోరుతున్నాను.